జై మహంకాళి, జై భూతమాత, జై దుష్టశక్తి, చండీ ప్రసన్న, చాముండి ప్రసన్న. ఏ కావాలి లేదు కదూ, ఇక ఈ ఫకీరుకు చావు లేదు కదూ. లేదు, ఎన్నటికీ ఈ ఫకీరుకి చావు లేదు. ఆ మృత్యువుని మృత్యువుగా చేసుకున్న ఈ ఫకీరు ఇక శాశ్వతంగా మృత్యుంజయుడు. అహర్నిశలు నిద్రాహారాలు విసర్జించి దుఃఖమును భరించి ఖేద మోద ప్రమోదాలతో పులకతీతుడనై ఘోర తపస్సును మాచరించాను. రుద్రమూర్తి భద్రకాళి అనుగ్రహమును సంపాదించాను. శుద్ధ శత్రులను నా వశపరుచుకున్నాను. పంచభూతాలను నా ప్రాధాకాంతము చేసుకున్నాను. ఇక ఈ ఫకీరునకు జయమే గాని అపజయము లేదు, సుఖమే గాని దుఃఖం లేదు. ఏ మందగమన సంగు ఎంతుండివే, ఒక పరీడు వచ్చి నీ పసందమైన అందంతో ఈ ఫకీరుని పరమానందం తూలలాడించవే. ఏ సంగు, పొగుడుతున్నానని పొగరుతో తెగ విర్రవీగుతున్నావేమో. అసలు నువ్వెంత, నీ అందమెంత? అడిగి అడిగి నీ అడుగులకు మడుగులొత్తుతున్నానని భ్రమపడికే సంగు, ఈ లోకంలో నీకన్నా అందగత్తి లేదంటివా? ఉంటే చూపమందవా? ఏ కావాలి? ఓం భీం క్లీం ఆం ఫట్. ఆగవే బాలనాగా, కోడెనాగులా పరుగెత్తకే, మత్తుగా ఒక్కసారి నా బిగికౌగిట్లో ఒదుక్కు. నీ శోకకనులతో రాగసుధలను కురిపించు, నీ బొంపు సంపులు చూపించి నా వీరాగ్నిని చల్లార్చు. కనుకరించవే కామిని, కౌగిలించవే భామిని. బాలనాగు, ఒక్కసారి బాగా ఆలోచించుకో. నీకు కావాల్సింది నేను, నీ భర్త అని. నీ అంతరాత్మలో తూకం వేసుకుని నీకు నువ్వే తెలుసుకో. వస్తాను నాకు, మళ్ళీ కలుస్తాను. బాలనాగ, నీకు చెప్పే వార్త భరింపరానిది, భయంకరమైనది కావచ్చు, అయినా చెప్పక తప్పదు. నాపై యుద్ధానికి వచ్చిన నీ పతిని, అతని సైన్యాన్ని నా ప్రథమ ద్వారం ముందే శిలగా మార్చివేశారు. ఇక నీకు పతైనా గతైనా నేనే. రా ఇటురా, రా ఇటురా. ఏమిటి వైపరీత్యం, ఏమిటి ప్రళయం? అబ్బా, ఏదో తెలియని బాధ నా తనువును అనువనువును ఆవరించుచున్నది. చాలా వలలో చిక్కిన చేపల నా మనసెందుకు ఊపిరాడి గిలగిల కొట్టుకుంటుంది. ఇది సత్యమా లేక నా భ్రమ కావాలి? ఓ భీం క్లీం ఆ ఫట్.
సప్త సముద్రాలు దాటి నా ప్రాణములు భద్రపరిచి ఉన్న ఆ రచనకును పట్టి తెచ్చిన బాలకుడెవరు? ఓ, ఆ బాలకుడు ఈ సుకుమారి బాలనా కుమారుడు బాలవర్ధ. బల బాలక బల, నీ ధైర్య సాహసానికి నేను మెచ్చింది. అబ్బా, నా రెక్కలు ముక్కలు చేస్తున్నావే. వద్దు బాలవర్ధ, నన్ను చిత్రవర్తి చేయకు. ఎవరు ఎవరు మీరంతా? ఓ, నా మంత్రశక్తికి బానిసలైన ప్రేతగణాలా? ఎందుకు నవ్వుతున్నారు? నాకును మీ గతి పట్టిందని నవ్వుతున్నారా? నవ్వండి, బాగా నవ్వండి. మీరెవరు? నా కామాగ్నికి బలి అయిన కాంతారత్నములా నా ముందుకొచ్చి ప్రేతాండవం చేస్తున్నారా? అబ్బా, బాలవర్ధ, నాదో అంతిమ కోరిక. నా పాపానికి గురైపోయిన జీవితాన్ని పాపాత్ముల సన్మార్గంలో నడుచుటకు నా సమాధి నాగలపూడి గట్టునే నిర్మించు. ముందు యుగాల వారికి మంచి పునాది కావాలి. అదే నా కోరిక. జై మహంకాళి, జై దుష్టశక్తి, జై భూతమాత.